హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి భీమేశ్వరుడి గురించి చెప్తూ చెప్తూ ఆ భీమేశ్వరుడికి ఆయన నా దైవం, ఆయనకి నేను ఆయన భజిస్తున్నాను అంటూ భవుడు, భవానీపతి, భవభంజనుడు, భవరోగాలను నాశనం చేసేటటువంటి వాడు, మూడో కన్ను నుదుటన పెట్టుకున్నాడేం ఫాలభాగంలో, అందుకని ఫాలాక్షుడు, భోగాల్ని మోక్షాలని ఇచ్చేటటువంటి భోగ మోక్షప్రదుడు, పాములు భూషణాలుగా ఉంటాయి, భుజంగభూషణుడు అంటారు, భర్గుడు, కోటి సూర్య సమప్రభుడు. ఒక సూర్యుడు ప్రకాశిస్తే మనకి ఎంత కాంతి ఉంది, అటువంటిది కోటి సూర్యులు ప్రకాశిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి ఉన్నటువంటి వాడు భగవంతుడు, భూషితాంగుడు, భగనేత్రధ్వంసకుడు, భద్రుడు, భువనస్తుత్యుడు, భక్తాభీష్ట ఫలప్రదుడు, భస్మాంగరాగ దీప్తాంగుడు, ఒంటి నిండా విభూది పూసుకుని ఉంటాడు, భూతేశుడు, భూరి విక్రముడు, భాగీరథి చారుమౌళి, గంగానదికి ఆయన చారుమౌళి, భామాసేవిత వామాంగుడు, భారతీపతి సేవితుడు. భారతీపతి అంటే ఎవరు? బ్రహ్మగారు. బ్రహ్మగారిచే సేవింపబడేటటువంటి వాడు అయినటువంటి ఈ దక్షారామంలో కొలువున్నటువంటి భీమనాథుణ్ణి నేను భజిస్తున్నాను.
ఎందుకంటే భీమేశ్వరుని భక్తితో ఎవరైతే భజిస్తారో వాళ్ళకి భవరోగ భయం పోయి భాగ్య సౌభాగ్య వైభవములు అంటారు. వాళ్ళకి భాగ్యం, సౌభాగ్యం, వైభవాలు తప్పకుండా కలిగి తీరుతాయిగాక కలిగి తీరుతాయి. రాజాధిరాజై రాజశిఖామణి అయి రాజిల్లేటటువంటి దక్షపురి రాజును సేవించడానికి పండితోత్తములందరూ కూడా వస్తూ ఉంటారు. రాజులైనటువంటి వాళ్ళు మన్మథ సంహారుడి యొక్క ఈ దక్షారామ భీమేశ్వరుడి యొక్క సేవ గురించి వస్తారు. ఆయుధాలు పట్టుకుని పార్వతీదేవికి కావలిగా ఉండేటటువంటి నంది మొదలైనటువంటి గణనాయకులందరూ కూడా ఈ దక్షవాటికి కాపలాగా ఉంటారు. కల్పాంత సమయంలో కూడా ఈ దక్షవాటిక భద్రంగా ఉంటుంది. ఇది భీమేశ్వరుడి యొక్క ఆజ్ఞ. సమస్త భువనాలకు ప్రభువైనటువంటి భీమనాయకుడికి పార్వతీదేవిపై ఉన్నటువంటి పార్వతీదేవి మీద ఎంత ప్రేమైతే ఉంటుందో, పార్వతీదేవి మీద ఎంత అనురాగమైతే ఉంటుందో, పార్వతీదేవి మీద ఎంత అభిమానం ఉంటుందో, పార్వతీదేవి మీద ఎంత ఆప్యాయత ఉంటుందో, ఈ దక్షవాటిక మీద కూడా అంతే ప్రేమ, అంతే అభిమానం, అంతే ఆప్యాయత, అంతే అనురాగం ఉంటాయి. ఈ దక్షవాటికని కాపలా కాసేటటువంటి వాళ్ళని గురించి చెప్తూ భైరవుండర్ధరాత్రంబు ప్రహరీ ప్రహరి తిరుగు. భైరవుడు ఈ దక్షవాటికను అర్ధరాత్రి పూట, అర్ధరాత్రి సమయంలో పహారా కాస్తూ ఉంటాడట. ఇంకా పాయకుండునుడిరేయి ప్రమథగణము కవనికాపులవారు దిక్పాలవరులు దక్షవాటికి భీమేసు ధామమునకు. ప్రమథగణాలు, దిక్పాలకులు, ద్వారపాలకులు ఎల్లప్పుడూ కూడా ఈ భీమనాయకుడి యొక్క ఆలయాన్ని విడవకుండా సేవిస్తూ ఉంటారయ్యా. భీమేశ్వరుడికి జరిగేటటువంటి మహోత్సవాల్లో దేవతలు భీమేశ్వరుని సేవించడానికి మానవ రూపాన్ని ధరించి ఇక్కడికి వస్తారు. ఆ మహోత్సవాల్లో అంటే బహుశా ఈ దక్షారామంలో జరిగేటటువంటి మహోత్సవాలకి ఎవరెవరైతే అక్కడికి వస్తూ ఉంటారో అందులో బహుశా దేవతాగణాలు కూడా బహుశా ఇప్పటికీ కూడా ఉండి ఉండవచ్చు. ఆ మహోత్సవాల్లో కుమారస్వామి వారి యొక్క వాహనమైనటువంటి నెమలి ఢిండి మధ్యని విని ఆనందంతో, అంటే అక్కడ వాయించేటటువంటి వాయిద్యాలు విని ఆ వాహనం కుమారస్వామి వారి యొక్క వాహనమైనటువంటి నెమలి ఎంతో ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. మానవకాంతలతో కలిసి దేవకాంతలు కలిసి నాట్యం చేసేటప్పుడు రెప్పపాటు ఉండడం లేకపోవడాన్ని బట్టి, ఎందుకంటే అనిమేషులు మనీషులు అని కదా. అనిమేషులు అనేటటువంటి వాళ్ళకి రెప్ప పడదు, నిమేషులు అనేటటువంటి వాళ్ళకి కంటి మీద రెప్ప పడుతుంది. అందుకనే కంటి మీద రెప్ప ఇలా పడి తెరుచుకోవడాన్ని నిమేషము అని అన్నారు. అది నిమిషం కన్నా చాలా తక్కువ అన్నమాట. అలా పడుతుంది కాబట్టి మనల్ని నిమేషులు అన్నారు. అలా పడదు కాబట్టి దేవతల్ని అనిమేషులు అని అంటారన్నమాట. అందువల్ల ఈ రెప్ప పడడం రెప్ప పడకపోవడాన్ని బట్టి అక్కడికి వచ్చినటువంటి ఆ ఆడవాళ్లల్లో బహుశా దేవకాంతులు ఉన్నారు అని వాళ్ళని ఇట్టే గుర్తుపట్టేయచ్చుట. రాత్రుల యందు సూర్యకాంతమణులతో నిర్మించినటువంటి ఆ దక్షపురిలోని మేడల కొనలపై వెలుగుతున్నటువంటి రేగుపళ్ళంతేసి నక్షత్రాలు చూసి, ఇప్పుడు నక్షత్రాలు పట్టణాల్లో నగరాల్లో కనపడడం మానేసాయి. ఎందుకంటే మనకి ఎల్ఈడి ల్యాంపులు వచ్చేసి ఎల్ఈడి లైట్ల యొక్క ఆ జిలుగు వెలుగులలో ఆ వెలుగులోంచి మనకి నక్షత్రాన్ని చూడడానికి చాలా కష్టంగా ఉంది పట్టణాల్లో నగరాల్లో. ఇప్పుడు నక్షత్రాలు మనకి ఖచ్చితంగా కనబడాలంటే అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోవలసిందే. అక్కడి నుంచి చూస్తే నక్షత్రాలు బాగా కనిపిస్తున్నాయి. కానీ అప్పట్లో ఈ దక్షపురిలో మేడల మీద వెలుగుతున్నాయిట రేగుపళ్ళంతేసి నక్షత్రాలను చూసి పెళ్లి కాని ఈ ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో, పెళ్లి కాని ఆడపిల్లలు, వాళ్ళు కన్యలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆహా ఆకాశంలో ముత్యాలు ఉన్నాయి కాబోలు అని వింతగా చూస్తూ ఉంటేట ఈ ఆడవాళ్లతో కలిసినటువంటి దేవతా స్త్రీలు, ఇంకా గంధర్వ స్త్రీలు, వాళ్ళ యొక్క ఆ గంధర్వ స్త్రీల యొక్క భర్తలు, వీళ్ళందరూ కూడా ఈ రేగుపళ్ళలాగా ఉన్నటువంటి ఆ నక్షత్రాలను చూసి ముత్యాలేమో అని అనుకుంటున్నటువంటి ఈ కన్యలను చూసి వాళ్ళు చిలుపుగా నవ్వుకుంటూ ఉంటారట. ఒక రోజున దక్షుడికి యజ్ఞవాటిక అయింది ఈ దక్షారామం. దక్షుడికి యజ్ఞవాటిక అయింది. దక్షుడి యొక్క ఆరామం కాబట్టి దాన్ని దక్షారామం అని అన్నారని మనం చెప్పుకున్నాం కదా. దక్షుడికి యజ్ఞవాటిక అయి భీమేశ్వరుడికి మహా అంతఃపురమై మోక్షానికి నెలవైనటువంటి దక్ష వాటికా నగరం అందంతా కూడా ఎక్కడ చూసినా సరే దేవతలందరూ తిరుగుతూ దాన్ని కాపాడుతూ ఉంటారయ్యా. గౌరి యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే. ఈ నలుగురిని చెప్పాడు. గౌరి ఒక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే. ఈ నలుగురు ఏమిటే? నలుగురును శంభునకు లోకనాయకునకు రాణివాసంబులను రాగరసము పేర్మి అంటారు. శ్రీ భీమేశ్వరుడికి గౌరి, ఆకాశగంగా, కాశీ, దక్షిణ కాశీ అయినటువంటి దక్షవాటిక.
ఈ నలుగురి మీద కూడా, ఈ నలుగురిలో ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉన్నది అని అడిగితే మనం గౌరీ అని చెప్పేస్తాం ఠక్కని. కానీ ఆ మహాదేవుడికి, ఆ పరమేశ్వరుడికి, సాంబశివుడికి గౌరీ మీద, ఆకాశ గంగ మీద, అంటే గౌరమ్మ గంగమ్మ, అలాగే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాశీ మీద, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దక్షారామం మీద, ఈ నలుగురు మీదను ఎవరి ప్రేమ ఎక్కువ ఎవరి ప్రేమ తక్కువ అని మన తక్కెట్లో వేస్తే రెండు వైపులా అన్నీ సమానంగా తూగుతాయిట. ఈ నలుగురి మీద కూడా సమానమైనటువంటి ప్రేమని ప్రసరిస్తూ ఉంటాడయ్యా, కురిపిస్తూ ఉంటాడు ఆ సాంబశివుడు, మహేశ్వరుడు, మహాదేవుడు అని అగస్త్యుడు వ్యాస భగవానుడికి చెప్తున్నటువంటి ఈ కథాక్రమం ఇలా కొనసాగుతూ ఉంటుంది. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.